వారి కల్లా చూసేనా.
ఎవరెవరు
ఆహా దాసి బిడ్డలు ధర్మకాంతాలు ఈ వాళ్ళు కూడా ఏ కల్లా చూసేనా.
దాసి బిడ్డలు కూడా
ఆ కంచు కొట్టి గాడి తల్లుతున్నారా, చేలు పొట్టు కోసి కొల్లు ఉంటారేసేనా, చేలు తల్లి వైరా తల్లి వాదేనా, ఓరి పిల్లమైనా పిల్ల కోదేనా.
పిల్లమైనా పిల్లవేనా
చో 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 పోం కాలరా ఉక్కు కావన్నా పాయి కావన్నా నేను సిక్స్ నాకు
సో ఓంకాలరా ఉగ్గు అన్న బాయ్య అన్న ఇట్లా సీకు
ఓ పోరి, నీ దగ్గర పాలు నాయే?
సిక్స్. ఓ ఓ పాలంటున్నా చెల్లె.
ఓ బాల
ఓ పాలంటే పాలే కాదు చెల్లె. నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసేది తెలుసా?
ముప్పై లీటర్లు
అబ్బుని బాంచిని
డెబ్బై లీటర్ డబ్బాకే పోసేది, ఇక్కడనే ములకనూరు కేంద్రానికే పోసేది తెలుసా?
ఏమో నువ్వు గొడ్డువా బర్రెవా? గొడ్డు బర్రె డెబ్బై లీటరే గాని మా రోజు పది రోజు సిరనే సత్తవు. డబ్బోడు వచ్చేది మూడు గంటలకు వస్తాడు.
అంతే.
ఎప్పుడు వండేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బోనికి.
ఓహో ఎప్పుడు వండేది, ఎప్పుడు లేసేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే డబ్బన తెలియవర్తనం నేనే లేచి పిండి పోసేది. డబ్బన తెలియవల్లేదు అనుకో వాడే పిండకపోదు ఆ చెల్లె.
అనుకో ఏ వాడే పిండిక మీద
ఆ డబ్బోడే పిండకపో.
ఓ పోరి, ఓ కర్రె బుజ్జి, ఓ లంజముండా, అయితే నీకు ఆ నీ పాలు ఎత్తున్నా నీ లెక్కనే ఉన్నా కర్రెగా తెల్లగుంజనా?
ఓ ఏంద్రో బాడు కావు, మనిషి కర్రేగుంటే పాల కర్రేగుంటాయిరా.
నీ పాలకు అగ్గిరాలుగా మురకరీరు కేంద్రానికి వచ్చే వాళ్ళ పిచ్చలేసి నీ పాలు తాగితే
నీకు లేచినట్టే ఉన్నది కనుకనే పిచ్చి
నాకా.
మరి నీకు పైసలు ఎట్టి ఇచ్చేదే?
పైసలు అంటావు. ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు బెండల బెండల చెక్కులకు చెక్కులు ఇంటికి పంపేది. సరే పర్వాలేదా అని ఏడుగురు దాసర్లు చూడవమ్మా. కన్న తల్లి గర్భసాన మాత్రం సక్కదనాల కొడుకు పుట్టిన సక్కదనాల బిడ్డ జన్మించిందా అని ఆ పిల్లలకు మాత్రం తడి పెడి తడి పెడి దానం పోతాం అన్నారమ్మా. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మా గోవు పువ్వులు దేవే.
గుడ్డోళ్ళు.
ఆహా చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మా గోవు పువ్వులు దేవే.
లాస్ట్ టైం పెట్టు కట్టు గిటి పక్క పెట్టు, గిటి గిటి పక్క పెట్టు.
ఆయమ్మా
కొండకి రామ్మ గోవు
జాలారి బండారు నీలారి గోలమాట తడివేయి తారమైన తారాలు వస్తరమ్మా.
చదువుతారు నా తను
కొండకి రామ్మ గోవు
చదువుతాను రాలే.
అమ్మా నిండు పున్నాము నాడు పండు టెన్నేలగాసే ఎన్నెల్ల ఎలుగులోన ఆడుకోరా కన్నా కొడుకా. ఆ పుట్టిన బిడ్డకు మాత్రం అనగా తడివిడి తడివిడి దానం పోసి ఆ పిల్లగల్ల తీసుకుపోయి కన్న తల్లి దొరసాని చేతులు పెడతామన్నారమ్మా. అమ్మా ఆ కొడుకు నెత్తుకున్నారమ్మా దైవామా. దొరసాని వేడికొచ్చినారే దైవామా. ధన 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 కన తల్లి దొరసాని వేడికొచ్చానమ్మా. ఓ తల్లి గుణ సుందరదేవి, నువ్వు నోసిన నువ్వు మాత్రం నీ గర్భసాల మాత్రం చక్కదనాల కొడుకు జన్మింది, చక్కదనాల బిడ్డ జన్మించిందా. కన్న తల్లి దొరసాని చేతులు పెట్టిండ్రే అమ్మా. ఇక తల్లి గుణ సుందరదేవి ఓ అమ్మా, నా గర్భసాన మాత్రమనగా లేక లేక చక్కదనాల కొడుకు జన్మించుడు, చక్కదనాల బిడ్డ జన్మించిందని సంబరపడుతుంది, సంతోషపడుతున్నదమ్మా. ఆ బిడ్డలా ఎత్తుకున్నదే అవ్వా. సిరులకించే సిన్ని నవ్వులే మదమాణిక్యాలు. అయ్యా సీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు. అయ్యో లాలా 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 లాలా. ఎండా కష్ట కొడుకా నువ్వు కరిగిపోతావా.
ఏంద్రా బంగారం అక్కడ పెద్ద బాబు కూర్చున్నారా?
బంగారం బండి
ఓ బాబాయ్ బాబాయ్
అక్కడ బాబాయ్ కూర్చున్నాడు. అగో
ఎంత కొడుకా నువ్వు కరిగిపోతావో.
బిడ్డ నీటిలోన బిడ్డ నువ్వు తోటాకురవే, గాలి కోస్త బిడ్డ నువ్వు వల్లి పోతావా.
నీలోన బిడ్డ
ఆ యొక్క నానమ్మ కూర్చున్నది రా నానమ్మ.
బాపమ్మ.
పెద్ద బిడ్డ నువ్వు మళ్ళీ పోతావో.
ఆ కొడుకుని ఎత్తుకున్నది, ఆ బిడ్డను ఎత్తుకొని కన్న తల్లి చూడు. ఆ తల్లి మాత్రం మనకు గుణ గుణ సుందర దేవి సాది పెద్ద ఎత్తున్నదమ్మా. సాది పెద్ద ఎత్తండగానే నావా.
కొడుకు పేరు అపబాలరాజు, బిడ్డ పేరు రూపావతి దేవని పేరు పెట్టానే అమ్మా. అపబాల బారాజు రూపావతి దేవని పేరు పెట్టినాక తడిబట్ట కులం ఎత్తాగల గోత్రం పెద్ద పెళ్లి కోరుతారు లేకుండా సాగు పోతానని బ్రాహ్మణులకు ఆవుదానం గోవుదానం హస్తదానం సువర్ణం అనగా బంగారం దానం ఇచ్చి బ్రాహ్మణులకు ఆగదోలుతున్నారు. పిల్లల పేరు మీద అందరికి విందు భోజనం ఏర్పాటు చేసనే అమ్మా. వచ్చేటోళ్ళు వస్తాను, పోయేటోళ్ళు పోతాను, తినేటోళ్ళు తింటే రాట.
అగో
అతి గౌరంగా పిల్లలు వస్తానులే అమ్మా.
అర్రా కొడక బాల రాజా బిడ్డ రూపవతి దేవి అని అటువంటి ఆ కొడుకును ఆ బిడ్డను అడ్డవా చేసుకొని ఎర్రటి రఘుదాన్ని తెల్లడి సనవాలు వేసి ఆ కొడుకు ఆ బిడ్డకు సనవాలు ఇత్తందమ్మ. అయ్యో రావురా నా కొడుక బంగారు తండ్రి నా కొడుకు పువ్వు సాయల్లో గుల్లోరే గుల్లో గుల్లోరే గుల్లో అల్లల్లా నేరల్లా.
బంగారు తండ్రి
నీకన్నా ఎక్కువ నాకెవరో నాన్న, నా గునుక పువ్వు సందుల్లో గుల్లోరే గుల్లో గుల్లోరే గుల్లో అల్లల్లా నేరల్లా.
నీకంటే ఎక్కువ నాకెవరురా
అమ్మా
గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లారే రల్లా.
కొడుకా బాలరాజా బిడ్డ రూపవతి అని ఇద్దరు పిల్లలను ఎత్తుకోని సనబాయం ఇస్తా అంటే ఆ కొడుకు ఆ బిడ్డ మాత్రం అనగానే పొడిచేడు పొద్దు మెలిగేడు తీగోల కనబడతల్లమ్మ.
అమ్మా
అమ్మ IT మెరుపులే ఆ గంట జ్యోతి ఓలే నా గునుక బువ్వ సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా.
గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
అమ్మా రెండు నెలల పిల్లలు పిల్లలు కాబట్టి నా గునిగ పువ్వు సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లా.
పిల్లలు పిల్లలు కాబట్టి నా పువ్వ సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో.
రెండు ఒకటి మూడు నెలల పిల్లలు పెరుగుతున్నారమ్మా. అది అటువంటి మూడు మూడు ఆరు నెలల పిల్లలు అంబాడుతున్నారు. ఆరారు పన్నెండు నెలల పిల్లలు ఏడాది పిల్లలు పెరుగుతున్నారు. తప్ప తప్ప అడుగులేస్తాను తలుపు గొల్లం పడతాను అమ్మ.
ఐదేళ్ళ పిల్లగానే పెట్టుకోవాలి, ఎవరు పుట్టింది కోడల కాడికి పోయింది, మనల్ని పెట్టుకోవాలి, పక్షి కట్టుకోవాలి.
ఈ ఏడాది పిల్లలు పెరిగిండ్రు. ఆ నాకు ఇవల్ల గొడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర అయిందని ఆ తల్లి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఆ కొడుకును ఆ బిడ్డను కంటిరేప కాపుతత్త కనుకుంట ఆదుకుంటది, కనుకుంట కాపుతత్త కంటిరేప ఆదుకుంటది. ఆగో అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా భర్తకు భార్య, భార్యకు భర్త. మరి అటువంటి కాలుకు చెప్పు సాటు, కన్న పిల్లలకు తల్లిదండ్రులు సాటు అన్నారు. మరి అటువంటి రెండేళ్ల పిల్లలు రెండు మూడు ఐదేళ్ల పిల్లలు పెరుగుతున్నారమ్మా. ఐదేళ్ల పిల్లలు పెరిగిండ్రు రాయ్ రామోరి, వాళ్ళు ఆటలు ఆడబట్టరమ్మాయి రామోరి. ఐదేళ్ల అన్న జనులు పెరిగిండ్రు, ఆటలాడుకుంటాండ్రు, పాటలు పాడుతాండ్రు.
ఇద్దరు అడిగిన
అరే
మమ్మీ మమ్మీ అమ్మో ఇగో నేను నేను భద్రదాన్ని అయిన పో.
నేను ఏయ్ పోరే పెద్ద నాయన ఆనాలే.
ఏంటిది బిడ్డ, ఏం మాట్లాడతారో బిడ్డ?
గదే మమ్మీ నేను పెద్దదాన్ని అయిన పో.
ఈ కుడుకలైన బిడ్డ పర్ర పర్ర తింటది.
పరసాడు కూర్చుంది.
ఆ పెద్దది కాదరా, పొల్ల పెద్ద పెరిగిందో అంటుంది.
మమ్మీ ఇగో ఇగో నాకు పోరడు కావాలి పో,
ఓ
నువ్వే
ఏంటిది బిడ్డ? ఓ పోరే
పోరడు కావాలి.
నువ్వే పోరు అయితే నీకు పోరడు ఎందుకే?
అట్లా కాదు మమ్మీ,
పోరడా పో పోరడు పోరడా గీ గీ వయసులో ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏ పో మంచాల మంచాల ఆ పండుకోపోయి
ఎవరైనా చూస్తే ఏమను ఆగో
ఏమైంది
పండుకోపోయి.
ఏ ఆయన పోయి వాడు అంటావా?
ఏమైంది?
నా గా గా పిల్లగాడు కాదు మమ్మీ, నాకు పౌడర్ పౌడర్ కావాలి పో అంటాను.
మరి మరి పౌడర్ అంటావా? నాకు పోరడు కావాలి పోరడు కావాలంటే ఆయన పొలగాడు కాస్తాను ఆమె అనుకోవచ్చే.
లేదు లేదు నాకు పౌడర్ కావాలి, పౌడర్ వేసుకొని ఆ దూసి జడేసుకొని నేను బల్లె గుప్పుడు కానీ ఎంబడి బల్లెకొస్తా గట్లా.
పౌడరా బిడ్డ?
ఓ
పౌడర్ ఇంట్లో బిడ్డ, ఇంట్లో ఉంది కదా,
గదే అదే మమ్మీ
కొడుకు సప్పుడు ఎత్తలేడు.
అమ్మా ఎటు పోదామే?
ఓ కొడుక ఇట్రా నాన్న.
ఓ చెప్పమ్మా.
ఎందుకు అంటే చెల్లె పాస్ట్ అవన్నీ మాట్లాడుతుంది, నువ్వు సప్పుడు చేస్తలేవేంది కొడక?
ఎటు పోదామంటానా?
మీకు అన్నవు తినబెట్టిన ఎందుకు అంటే చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, మీరు ఇంతే ఇంతే ఐదేళ్ల పిల్లలు పెరిగినరు, మిమ్మల్ని బల్లెవాడి కొట్టేస్తా.
మమ్మీ
మీ చదువు రా చదువు రాకపోతే చదువు రాని మొద్దు గోడకేసి గుద్దు, చదువు రాని మొద్దు గడ్డి మేసేద్దు సమానం అంటారు నాన్న.
అంతే.
అమ్మ బల్లె ఎవరుంటారే?
సారు ఉంటాడు.
సారు పుల్లా ఉంటది పోనీ అవ్వ.
గా తినే చింతసారు కాదురా అంటే సారు ఉంటాడు,
సార్ అంటే ఉపాధ్యాయుడు, పంతులు.
పంతులు.
పంతులు పంతులు ఉంటాడు.
పందులు కడితే పోనీ అవ్వ, గరుకు గురుకు అంటాయి,
పంతులు కాదురా, చదువు నేర్పించే ఉపాధ్యాయుడు.
ఉప్పిస్తూ ఉంటది పో.
అయ్యో గావు ఉప్పు ఉప్పు కాదురా, గురువు గురువు ఉంటాడు.
గుర్రాలు అంతే పోనీ అవ్వ.
అయ్యో గావి కాదురా కొడకా, ధర్మ స్కూలు బల్లే గురువు అంటే ఆగో అటువంటి చదువు నేర్పించే ఉపాధ్యాయుడు ఉంటాడు నాన్న.
ఓ సరే అంత అబ్బా పోదంతా.
రారా కొడుకా బాల రాజా,
మమ్మీ నవ్వుతాండే.
బిడ్డ రూపవతి రావే నా బిడ్డ రూపవా అన్ని అన్నదా కొడుకును ఆ బిడ్డను తీసుకొని ఊరు బయట మాలింగవ స్వామి గుళ్ళు గుల్ల బాసుకు బల్లు
అయ్యో నీకు ఇంకా నవ్వొత్తాందా?
ఆ ఇద్దరు పిల్లలు తీసుకొని సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ సిటీలయ్య గురో, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ సిటీలయ్య గురో, సిన్ని దోరో బంగుల కాడ.
అయ్యో కానీ సోకు నవ్వుతుందా?
సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది మళ్ళా చూస్తారు, సీటిలేస్తే సందిల మంది. పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు,
అబ్బా దేవుడు తప్పు దుక్కు తీసిందా బిడ్డ.
రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు.
ఇద్దరు రా, ఇద్దరు రా, నువ్వే పెడతా. ఆ పోరికి పెట్టు, ఆ పోరికి పెట్టు.
మెల్లగా మెల్లగుస్తు. అయ్యో మెల్లగా
అయ్యో రోజు కలిస్తే నాయి అన్నలు మరలా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు.
మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూల మలుపు తవ్వల కాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మళ్ళా చూస్తాడు రో, రోజు కలిస్తే నాయి అయ్యా. అరే రే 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 రే, ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకొని ఎడవంటి రాను రాను బడి బేడికి రానే వచ్చానమ్మా. అయ్యా నమస్తే సార్.
నమస్తే నమస్తే.
Sir good morning sir.
వీళ్ళు ఎవరు తల్లి?
నా బిడ్డ నా కొడుకు.
మరి నువ్వు నీ కొడుకు నీ బిడ్డను నువ్వు గిడి దండం పెడితే నీ కొడుకు గడు పెడతాడు దండం.
అయ్యో నా కొడుకట పాయ్
అతను గిటున్నాడు.
కొడుకా.
అమ్మా
ఏ
ఏంది
ఈ సార్కు దండం పెట్టు.
ఏంది నానా గా శల్యం శల్యం గా సార్కు దండం పెడతారు, గా మందికి దండం పెడతారు, ఏంది బిడ్డ?
ఏందమ్మా? అరే సార్కు దండం పెడితే ఏమైతే మందికి దండం పెడితే వాళ్ళు ఓంగ మనిషికి వంద యాభై రూపాయలతో మనం జమ్మికుంట ఓంగ టిఫిన్ చేసి ఇంటికి పోతాం. సార్కు దండం పెడితే ఏమవుతుంది?
కూర చేయాలి పోకాబోతే
ఆ నాకు ఒక్కరికే ఉన్న బిడ్డ మీకు మూసుకుపోయింది.
కొడుకా ఎందుకు అంటే గా టేకు మట్ల వేనాకనో జమ్మికుంట వేనాకనో టిఫిన్ చేసుడు కాదు బిడ్డ.
ఆ ఆ ఆ
మీరు బల్లెకి వచ్చింది గురువుకు నమస్తే పెట్టి గురువు చెప్పిన మీ పంతులు చెప్పిన ప్రకారంగా క్రమశిక్షణ
ఆ ఆ
నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. ఇంటికాడ క్రమశిక్షణ వేరు, స్కూల్లో క్రమశిక్షణ వేరు.
సరే నమస్తే లంజయ్య సారు.
సార్కు నమస్తే పెట్టు బిడ్డ.
ఏ లంజే సార్ కాదురా, అంజయ్య సార్.
సార్ ఇప్పుడే అలవాటు కావాలి సార్ బయలుకు సారు.
ఏమనికిరా అలవాటు అయ్యేది బల్యకు బిడ్డ. మీ అవ్వ అయితే పోనీ మీకు షీరకారం పెడతా.
అమ్మా మమ్మీ
అమ్మో నీ బయలు ఉండపో సార్ స్వీకారం పెడతాట.
శ్రీకారమా కొడక?
ఆ ఓ
శ్రీకారం పెట్టుడు కాదు నాన్న.
ఆ
సార్ అట్లా ఎందుకంటాడంటే శ్రీకారం ఓంకారం గుణకారం పెట్టిత్తను అంటాండు గట్ల.
ఆ సరే మమ్మీ.
కొడుక
మమ్మీ ఇగో సార్ గుడ్లు ఇంత ఇంతున్నాయి,
ఓ
ఏం గుడ్లు పోరి
సార్ కనుగుడ్లు ఇంత ఇంతున్నాయి. సార్ నిన్ను
పోరి పోరి
ఇంటికి పోయే తొందరగా
నిన్ను
గుడ్లే గుడ్డే చూస్తుంది
కొడుకులు బాగా చూస్తాడు,
నిన్ను
అది.
కింద పోయేదాకా సార్ నువ్వు చెప్పని ఇంటికి ఉరుకు చెప్పను.
బగ్గ చూస్తాను మమ్మీ సారు.
ఓ అమ్మా నువ్వు ఇంటికి పో, సారు నీ ముఖాన్ని బాగా చూస్తాండు, నువ్వు ఇంటికి పో.
ఏంది బిడ్డ?
కూరగాయలకు రోగం చూడకుంటే కళ్ళు మూసుకుంటారా?
అరే కాదయ్యా మా దిక్కు బాగా మారే చూస్తాను.
ఓ మీ అవ్వ అందంగా ఉన్నదని బాగా చూస్తానంటారా? అందం అనేది అందరిది, మనసు ఒక్కలది.
ఇంటికి పోయినా
అందం అందరిదా, మీ అవ్వ ఒక్కదందే కాదు, మీది ఒక్కలదే కాదు.
ఇంటికి పోయినాక మా బాబుతో చెప్తాను మా అవ్వ చూస్తాను అని.
అగో కళ్ళు మూసుకుంటారా పిచ్చిగాడు కొడక.
అమ్మ నువ్వు పో ఇంటికి పో చెప్పున పో.
కొడక ఇప్పుడే గట్ల అంటే సార్ ఏమనుకుంటారా?
ఏమనుకున్నా మంచిగా నువ్వు ఇంటికి పో.
కింత తీరడు పెద్ద పెద్ద మాటలు నా కొడుకి. కొడక అయ్యా సార్ టాటా బాయ్ బిడ్డ.
ఓ
Mummy bye mummy.
ఎవరి జోలికి ఓకు, ఇంటికాడ కదా పోరగాళ్ళను గిచ్చి ఇంటి కురికి వచ్చినట్టు ఏకు.
ఇగో మమ్మీ ఇగో నువ్వు మధ్యాహ్నం లంచ్ టైంలో టిఫిన్ బాక్స్ పట్టుకొని తొందరరా మమ్మీ.
లంచ్ టైం
ఎందుకు బిడ్డ?
నాకు నాకు ఇప్పుడిప్పుడే మళ్ళీ ఆకలి అవుతుంది.
ఇప్పుడిప్పుడు ఆకలి అవుతుందా? తినకు బిడ్డ తినకు బిడ్డ అంటే పొద్దుగా ఇస్తా అందరూ మూడు సార్లు రెండు సార్లు ఒకసారి తింటే నువ్వు పొద్దుగా ఇస్తారు తినబడితే పందికోకు లెక్కలు పెంచబడదు బిడ్డ అదు బిడ్డ. సరే
ఓ నీ బిడ్డ నీ బిడ్డ ఎట్లున్నది?
మమ్మీ దొరికినప్పుడే తినండి.
పాతక జవలకెళ్ళి వెళ్ళిన పందికొక్కున్నట్టున్నది దగ్గర. నీ బిడ్డ ఎట్లా నీ అవి లెక్కలేదు, అమ్మ లెక్కలేదు.
బాగా తింటేరా, బాగా తింటే.
ఓ మమ్మీ అక్కడ చూసిన డబ్బాలుగా బయట వస్తారు.
ఏ పిల్లలు, పిల్లలకు క్రమశిక్షణ అంటే స్టాండ్ అప్ అంటేనో లేవాలి, సీట్ డౌన్ అంటేనే కూర్చోవాలి.
సరే
ఆ సీట్ డౌన్
పోయి లంగ వలుగుతుంది.
అటుకునే సార్ సీటు, అటుకునే సీటు.
ఆటోకున్న సీటు కాదురా, సీట్ డౌన్ అంటే కూర్చోవాలి, స్టాండ్ అప్ అంటే లేవాలి.
ఓహో ఇందులో ఏదో ఒకటి ఉన్నదా?
ఆ స్టాండ్ కాదు
స్టాండ్ అంటే సైకిల్ కొనే సారు.
లేసుడు ఇట్లా లేవాలరా.
లేవాలరా,
వచ్చింది సార్, లేచుడు కూర్చున్నాడు.
అది నీకు చదువు కాదురా, అది ముందు ఇచ్చే ట్రైనింగ్.
ట్రైనింగ్ ట్రైనింగ్ ఏదో చదువు బాగా
ఓహో ట్రైనింగా, సరే
సీట్ రైట్, సీట్ రైట్ అంటే సక్కల ముక్కలు పెట్టుకొని కూర్చోవాలి. పలక పట్టుకో.
కూర్చున్నాం సార్. సారు పలక మరిసొచ్చిన సారు.
పలక మర్చి వచ్చినావు, పలక అన్న ఏవాటు ఇక రాయ్.
సారు బల్పం లేదు, తీర్థాల బెండాన్ని తిరుక్కుంటూ వచ్చిన సారు.
ఓ బల్బం అయిందిరా. ఊరి వారి పోంగ కొంగోలు ఏరుకుంటా వారికి బల్పంగా అన్నా. ఇక మా శివరాజు తిత్తాను పాటు.
సారే మంచోర్రు,
ఎందుకురా?
ఎందుకు?
పలకలేదంటే పలికిచ్చిండు,
నెట్టుగా నెట్టుగా
బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు, రేపు పిల్లలు లేదంటే పిల్లలు కూడా ఇస్తాడు.
ఏయ్ జై జై
మా గురువుకు పంగనామం పెట్టాడు నీ ఆతోడు సార్ పిల్లల్ని అడుగుతారు ఎవడ
సార్ పెట్టగా sir, pen sir, pen pen గుత్తి
పెన్నా
పోయి పోయి సారి పైన చూపెడతానా
వంకాయలు ఎత్తు సారు, గుత్తి వంకాయలు ఎత్తు సారు.
గుత్తి వంకాయలు నాకెందుకురా?
పొడుగు పొడుగున్నాయి సార్ మా ఇంటికాడ గుత్తి వంకాయలు పట్టుకొచ్చి
ఇంత పొడుగున్నాయా?
అమ్మగారు అమ్మవారు.
గింత పొడుగున్నాయి.
అవి ఏం చేసుకోవాలి?
అమ్మగారు అమ్మగారు ఇంటికి వచ్చినాక అంటుతుంది సార్ నీకు.
సంత పోడ పనులు ఎరగాలి. అమ్మగారికి నేను కొంట ఏం చేసుకోవాలరా అమ్మగారికి అంటారు.
అమ్మగారు కూర అంటే సార్ నువ్వు కొంట అయితే.
ఓహో, నేను కొంట పోయి మళ్ళీ అమ్మగారికి ఇస్తే అమ్మగారికి అవసరం వచ్చినప్పుడు కూర వండుతుంది.
అవును సారు.
అబ్బా ఏం తెలివికల కూర నువ్వు ఇచ్చావురా. పలక పట్టుకో, బల్బం పట్టుకో.
పట్టుకున్నా పట్టుకున్నా.
ఓం నమో నారాయణ నమః.
అత్తత్తని గంత పొడుగు పెడతావు సారు.
పొడుగైన ఆదిరా. ఓం
ఓ
ఓం
నమో
నమో
నమో నారాయణ
నారాయణ నమః.
నారాయణ మహా
నమః.
సరస్వతి
కరవస్తది
సరస్వతి
ఎక్కడిరా? సరస్వతి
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 అన్నమే పరాబ్రహ్మం,
అన్నమే పరబ్రహ్మం
అన్నమే పరబ్రహ్మం
గాలే యావ
గాలే ఆవా
గాలేయావా.
నీరే ప్రధానము, ఉప్పు కపూరం ఒక పోలిక నుండును.
నీరే ప్రధానము. నీ అక్క ఒక్క పోలిక ఒత్తు వేయి సార్, ఒత్తు వేయి సార్.
అక్క పోలిక కాదురా, ఉప్పు కపూరం ఒక పోలిక నుండును.
ఉప్పు కప్పూరం ఒక్క పోలిక నుండు
చూడ రుసులగల్ల జాడవేరు, విశ్వదాభిరామ వినరవేమ.
సూడు రుసలు గల జాడవేరు ఇస్పదా విరార వినువేనా.
సిద్ధరి భవతి మేషదా.
సారు బిడ్డ రౌతు వేసదా
విశ్వదాభిరామ
సార్ముట్టి గల్లగురి అనుకుంటానా?
సారు, ఒత్తు వేయి సారు.
సిద్ధరి భవతి మేషదా.
సిద్ధరి భవతి మేసదా నాగలబట్టే రైతన్నా పలకా బలపం మట్టన్నా విల్లారు చదివే ఇంటికి వెలుగు
నాగలబట్టే రైతన్నా, పలకా బల్పం బట్టన్నా, విల్లాలు చదివే వింటికి వెలుగు, కంఠాస్తము చేయగలను.
గంట కొడితే ఇంటికి పోవాలి.
గంట కొడుతున్నట్ట ఇంటికి పోతాడ.
సార్
బడిలోన మళ్ళా పిల్లలైనా, బడిలోన మళ్ళా పిల్లలైనా, పిల్లలైనా
రారా.
అరే ఎంత బుద్ధి బుద్ధిమంతులకైన బుగ్గలు నలవంది బుద్ధి రాదాట. పొద్దున పెట్టిన పాట మాపన పొయ్యపుదల మాపన చెప్పిన పాట పొద్దున పొయ్యపుదల్లే అమ్మా. మరి అగో రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలల చదువులు. అరే ఏడాది మన చదువులైనా చదువులన్నా మన రెండేళ్ళ మన చదువులైనా చదువులన్నా ఈ ఏడాది రెండేళ్ల చదువులు చదువుతున్నారు ఏ పిల్లలు? ఐదేళ్ల పిల్లలు ఆడి బల్లె పడి కొడితే రెండేళ్ల చదువులు చదువుతున్నారు. అప్పటి వరకు ఏడు సంవత్సరాల పిల్లలు. ఇద్దరు పిల్లలు చూడు అమ్మా, ఆదివారం రోజు దుమ్ము చేస్తా ఉన్నారు పిల్లలు. అమ్మా మమ్మల్ని ఎటు తీసుకుపోతలేవు, నీకు తల్లిగారు లేరా, మాకు అమ్మగారు లేరా, అవ్వాను మమ్మల్ని ఎటు తీసుకుపోతలేవు, ఇంటికాన్నే ఉంచుతాను, ఊరికి తీసుకుపోతలేవు, పల్లెకు తీసుకుపోతలేవే అమ్మా. ఇద్దరు పిల్లలు దుమ్ము ఎత్త ఉన్నారా ఓ అమ్మా. ఆ కన్న తల్లి అంటది, బిడ్డ నాకు తల్లిగారు లేరు, మాకు అటువంటి మీకు అమ్మగారు లేరు, నాకు అక్క ఎల్లళ్ళు లేరు, మీకు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేరు బిడ్డ. నేను ఒక్క గొడ్డురాలు అయ్యి భూమి మీద ఉన్ననాడు ఓ దేవతల పూజ చేసినాడు భగవంతుడు రెండు రమరామ చిలుకలిస్తే రమరామ చిలుకల దాత మీకు మాకు కడుపు వండింది బిడ్డ. చిలుకలను పెడతరావే బిడ్డు, కొడుకుని బిడ్డ నెంబడి పెట్టుకున్నదా ఓ అమ్మా.
రారా కొడుకా బాలరాజు రావే నా బిడ్డ రూపవతి అని ఇద్దరి పిల్లవల్ల తీసుకొని ఆ తల్లి గుణసుందరదేవి.